కిటికీ ఎందుకు పెట్టావంటే వాస్తు కోసం. వాస్తు దేనికి? వాస్తు ఎందుకు చెప్పారయ్యా? వాస్తు అనే మాట దేని? వస్తు. వస్తువు అనే మాట నుంచి వాస్తు వచ్చింది. ఏ వస్తువు ఎలా ఉండాలో చెప్పేదే వాస్తు. అయితే కిటికీ ఎందుకు పెట్టారు? వాస్తు ప్రకారం ఎప్పుడు వాస్తులో కిటికీలు సరి సంఖ్యలో ఉంటాయి, మీరు గమనించి బేస్ సంఖ్యలో ఉండవు. 8 కిటికీలు, 6 కిటికీలు, 4 కిటికీలు అంటారు. 3 కిటికీలు, 3.5 కిటికీలు అండవడం ఎందుకు? ఇటు కిటికీ ఉంటే అటు కిటికీ ఉండాలి, ఇటు తలుపు ఉంటే అటు కిటికీ ఉండాలి. ఎందుకో తెలుసా? ఇటు వచ్చిన గాలి అటు వెళ్ళాలి, అటు వచ్చిన గాలి ఇటు వెళ్ళాలి. నువ్వు మొత్తం కిటికీలు తలుపులు మూసేసావు మహానుభావ. నువ్వు విడిచిన గాలే నువ్వు పీలుస్తున్నావు, ఎంత ఆరోగ్యంగా ఉన్నావు. ఇంకెందుకు వాస్తు? మేము వాస్తు ప్రకారం 6 పెట్టామండి, అయినా ఇంట్లో పిల్లాడు పోయాడండి, దానికి దీనికి సంబంధం లేదు. ఇక్కడ వాస్తు ప్రకారం చేసేస్తే పిల్లలంతా ఉంటారని ఏమైనా ఉందేమిటి ఇక్కడ? వాస్తు వేరే ప్రయోజనం, ఇది వేరే ప్రయోజనం. ఇది ఏదో ఇంట్లో ఏదో అశుభం జరగగానే వాస్తు లోపం అనకూడదండి. వాస్తు కేవలం ఇంజనీరింగ్, గాలి వెలుతురు రావడం కోసం అంటే.